నీ పయనం ఎక్కడికో నీకు తెలియాలిగా.
జడ్చర్ల మండలం మీనాంబరం పర్షవేదేశ్వర స్వామి ఆలయం దగ్గర గోమాతను చాలా గొప్పగా పూజించడం జరిగింది. జడ్చర్ల విహెచ్పి వాళ్ళు గోమాతను పూజించడమే కాకుండా గో హత్య గురించి, గోమాత గురించి విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, మాతృశక్తి దుర్గావాహిని ఆధ్వర్యంలో గోపూజను, దేశవాళీ గోవు యొక్క విశిష్టత, గోమాతను కొలిస్తే సకల దేవతలను కొలిచినట్టే అని చెప్పేసి చాలా గొప్పగా వివరించడం జరిగింది. వాళ్ళ మాటల్లో మీరు కూడా వినండి.
జై శ్రీరామ్. గోపూజ చేయడం వల్ల ముక్కోటి దేవతలకు మనము పూజ చేసిన ఉపయోగం పడుతుంది. గోవు ప్రతి అంగంలో కూడా ఒక దేవుడు ఉంటాడు. ఆ దేవులను మనం పూజిస్తే మనకు మొత్తం స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఎందుకంటే శ్రీకృష్ణుడు లాంటి మన దేవుడు కూడా గోపాలకుడుగా ఉండి కాళ్ళకు చెప్పులు లేకుండా గోవులను పూజించడం జరిగింది. ఒక గోవుతో మన పిల్లలకు పాలు పట్టించవచ్చు. తల్లి పాలు లేని వాళ్ళు గోపాలతో ఎంతో ఆరోగ్యంగా సృష్టిగా మనకు ఉంటున్నారు. ఈ గోవుతో దాదాపు ఒక గోవుతో ముప్పై ఎకరాల వరకు వ్యవసాయం చేస్తారనేది మన పెద్దలు చెప్పారు. ఆ విధంగా ప్రత్యక్షంగా కూడా సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు నేను చూడడం జరిగింది. మన జడ్చర్ల చుట్టుముట్టు కూడా సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు ఒకరొకరు వెలుగుతున్నారు. దాని ధరలు ఎక్కువ ఉన్నా మనం దాన్ని పెట్టి ఈరోజు ఎరువుల కొరకు తన్నుకుంటున్నారు, యూరియా లేదని, అడుగు పిండి లేదని. కానీ ఆవు మూత్రంతో, ఆవు పేడతో మనం దాన్ని చేసుకుంటే దాన్ని ఒక ఐదు ఎకరాల ఐదు ఐదు కిలోల ఆవు పేడ ఆవు పేడ ఐదు కిలోల మూత్రము, పసుపు, బెల్లం కలిపి పుట్టమట్టి కలిపి మనం చేస్తే దాన్ని మనకు ఒక నాలుగు ఎకరాల వరకు కూడా మనకు ఎరువు లేకుండా వ్యవసాయం చేయవచ్చు. కనుక ఈ గోసంతతి మనం అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు గోవులను వధించే వాళ్ళు ఎక్కువైంది. ఆ రోజు మన పూర్వకాలం రోజు గోసంతతి కొరకు మనకు ఉండేవారు ఈ బ్రిటిష్ బ్రిటిషర్స్ కానీ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి వచ్చిన తర్వాతనే గోహత్య పాతకం మొదలైంది. ఈ గో సంతతి తగ్గిపోవడం జరిగింది. ఈరోజు ఇంకా మనం చూస్తున్నాం, వాళ్ళ ముస్లిమ్స్ పండుగలు వచ్చినాయంటే మనం వ్యానుల ఆవులను తీసుకొని పోవడం, ముఖ్యంగా ఆవులని హిందువులకి ఏ పవిత్రమైన వాటిని వధించే పద్ధతి ఈరోజు ప్ర దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అయింది. దీనికి కావాలని కొన్ని రాష్ట్రాలు కూడా గోసంతతి గోవధను నిషేధించడం జరిగింది. గోవధ నిషేధిస్తే మనిషిని తప్పిన తప్ప శిక్ష వేయాలని కూడా కొన్ని రాష్ట్రాలు తీసుకొస్తున్నాయి. కనుక మన రాష్ట్రం కూడా అలాంటి చట్టం కావాలని మనం కోరుకుంటున్నాం. ఈ గోశాలలు మనం ప్రతి గ్రామంలో, ప్రతి దేవాలయంలో గోశాలలు నిర్మించాల్సిన అవసరం చాలా ఉంది. గోవులను వధించే వాళ్ళని శిక్షించాల్సిన అవసరం చాలా ఉంది. కనుక రాబో కాలంలో మనం గోశాలను ఇంకా అభివృద్ధి చేయాలి. రైతులు కూడా గో పేడతో, గోమూత్రంతో వ్యవసాయం చేసే పద్ధతికి అలవాటు పడాలి. ఈ ఫెర్టిలైజర్స్ ఎరువులు లేకుండా ఉంటే ప్రజల ఆరోగ్యం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది, మన సగ్రహాలు ఉంటాయి. మనకు తెలుసు, ఆవు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ మనకి ఇస్తుంది. గోశాలలో పండుకునే వ్యక్తికి ఏ రోగం వచ్చినా ఒక రోజు రెండు రోజులు గోశాలలో పండుకుంటే ఆ వ్యక్తి రోగాలు తగ్గుతాయి, ఆరోగ్యవంతుడుగా అవుతాడు. ఇది ప్రత్యక్షంగా జరిగిన సాక్ష్యం, మనకు తెలిసిన తెలిసిన నిజం. కనుక గో గోతో అన్ని రకాల గోపేడతో, గోమూత్రంతో అన్ని రకాల మనకు ఉన్నాయి. దాదాపు గోతో ఇప్పుడు సబ్బులు తయారు చేస్తున్నారు, పేస్ట్ తయారు చేస్తున్నారు. మనకు కావాల్సిన అన్నీ కూడా గోవులతో, గోమూత్రంతో, గోపేడతో చేస్తున్నారు. గోమూత్రాన్ని తాగిన వాళ్ళు కూడా ఆరోగ్యంగా శుభశుభంగా ఉంటారు. నాకు తెలిసినంత వరకు జడ్చర్లలో పెద్ద నర్సింగ్ పెట్టారు వాళ్ళ కొడుకులు. ఆయన రోజు ఆవుమూత్రం తాగి క్యాన్సర్ తగ్గించుకోవడం జరిగింది. మన సీడ్స్ కంపెనీ వాళ్ళు, కంపెనీ ఓనర్ మహిమారు, నేను ప్రత్యక్షంగా ఆయన చూడడం జరిగింది, ఆయన చెప్పింది జరిగింది. కనుక గోమూత్రం ఎంతో పవిత్రమైంది. గోమూత్రం ట్యాబ్లెట్లు కూడా మనకు వచ్చినాయి. ఆ ట్యాబ్లెట్ తినడం వల్ల కూడా నష్టం లేదు. కనుక మనం గోమూత్రం కదా అని దాన్ని దూరం చేయాల్సిన అవసరం లేదు, గోపేడ కదా అని దూరం చేయాల్సిన అవసరం లేదు. గోబడితో మనము ఇంట్లో నుగ్గులు చేసి పొగేస్తే దోమలు పా దోమలు పారిపోతాయి, ఆక్సిజన్ ఇంటి చుట్టూ వస్తుంది. మనకు చెట్లు లేకుండా ఆ ఆక్సిజన్ గోపేడ నుంచి ఆక్సిజన్ మనకు ఆరోగ్యపరమైన మనకు చేస్తుంది. కనుక రాబో కాలంలో మనం ప్రతి గోశాలలు, ప్రతి ఇంటికి ఒక గోవును, ప్రతి గల్లీకి ఒక గోవును పెంచుకొని మనం గోవులను అభివృద్ధి చేయాలి. గో గోవులను వధించే వారిని మనం ప్రత్యక్షంగా వీలైనంత వరకు మనం ఎదుర్కోవాలి. మన రైతులకు చెప్పాలి, అయ్యా మీరు గోవులను అమ్మకండి, వీలైనంత వరకు మీకు ఆ గో పేడ ఉన్నా గోమూత్రం ఉన్నా మీ పంటలకు అమ్మిన ధర కంటే ఎక్కువ మనకు లాభాలు ఇస్తాయి. గోవును పూడ్చిపెట్టిన తర్వాత వచ్చే ఆ ఎరువు కూడా, చనిపోయిన ఎరువు కూడా మనకు ఎంతో ఆరోగ్యప్రధానంగా ఉంటుంది. అది వ్యవసాయానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. కనుక మీరంతా దీన్ని ఉపయోగించుకొని గోవును అమ్మకుండా ఆపుకోవాలని మనం అంతా రైతులకు దాన్ని చెప్పి రాబో కాలంలో గో పదార్థాలతో మనం వ్యవసాయం చేసే పద్ధతిని, గో పదార్థాలతో మన ఆరోగ్యమైన పదార్థాలు చేసే పద్ధతిని రైతులకు తెలవాలి. గో పాలను మనం దాన్ని తాగే అలవాటు కూడా రైతులు చేయాలి. ఈరోజు చాయ్ తాగినప్పుడు బర్రె పాల చాయ్ బాగుంటుంది, ఆవు పాల చాయ్ బాగుంటుందని మనం ప్రత్యేకంగా అందరికి చెప్తూ ఉంటాం. కానీ గోపాలు ఎంతో శ్రేష్టమని, గోపాలలో మనం కొంచెం పసుపు వేసుకొని లవంగాలు ఇలాచీలు వేసుకొని తాగితే వాళ్ళకు ఎలాంటి రోగాలు రావు, ఉన్న రోగం కూడా తగ్గి తగ్గిపోతుంది. కనుక ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. మన ఆ రుచి ఉండదు. ఈ గంగ గోకు గంగ గోపురం గంగడోలు ఉంటుంది. ఇవి మనకు స్వచ్ఛమైన ఆవులు. ఈ ఆవులను మనం పెద్ద ఎత్తున సాకాల్సిన అవసరం ఉంది, పెద్ద ఎత్తున పూజించాల్సిన అవసరం ఉంది. కనుక రాబో కాలంలో మనం అందరం కూడా గోమాతలకు సేవ చేద్దాం, గోమాతలను పెంచే వారికి మనం సహాయపడదాం, గోమాత నుంచి మనం లాభం పొందుదాం, దేశాన్ని ప్రజానీకాన్ని సుభిక్షంగా ఉందాం. జై గోమాత, భారత మాతాకి జై.
ఇక్కడ విచ్చేసిన హిందూ బంధువులందరూ కూడా నమస్కారాలు. ఈరోజు మనం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గోపాష్టమి గోపూజ వేడుకలు జరుపుకుంటున్నాము. అన్ని చోట్ల కూడా జరుపుకోవాలని, నాటుకో నాటు ఆవులు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి చోట కూడా మేము గోపూజ చేయాలని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. అంటే మనం ఇప్పుడు గో గోవు గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే మనం పూ పూర్వకాలంలో గోపాలు గోపాలు తాగి చాలామంది శ్రేష్టంగా బ బల బలహీ అంటే బలహీనంగా లేకుండా బలమైన వాళ్ళలాగా ఉండేవాళ్ళు. దాన్ని మన ఆంగ్లేయులు వచ్చిన తర్వాత వీళ్ళని ఎట్లయినా బలహీనపరచాలి అని చెప్పే ఉద్దేశంతో టీ అని అలవాటు చేశారు. టీలో ఆవు పాలు బాగుండవు, బర్రె పాలు బాగుంటేనే అలవాటు చేశారు. అట్లా మనం దానికి దూరమైన గోపాల గోవుపాలకి అంటే దాని అర్థం ఏంటి, మనం బలహీనపడుతున్నామని. అదేవిధంగా గోవులను హత్య చేసుకుంటూ పోతే కూడా వేరే వర్గం వాళ్ళు దాన్ని మనం చూసుకుంటూ ఉండాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే ఒకప్పుడు మనకంటే మూడంతల గో గోవులు ఉండేవి మన దేశంలో, మనకంటే అంటే మనుషుల కంటే. అట్లాంటిది ఇప్పుడు మన మన దాంట్లో అంటే ప పది శాతం కూడా లేవు. అంటే ప్రతి ఒక్క రైతు కూడా మన ట్రాక్టర్లు అటువంటి అటువంటి మీద టెక్నాలజీ మీద ఆధారపడి ఉన్నారు. కాకపోతే గోవు వ్యవసాయం ఎట్లా చేయాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని చేయాలి. ఎందుకంటే మనం గో ఆధారిత వ్యవసాయం చేయడం వల్ల మనకి అంటే ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఏ దేశంలో లేనటువంటి పురుగుల మందులు మన దేశంలోనే ఎక్కువ వాడుతున్నారు. ఏ దేశంలో కూడా ఇంత ఎక్కువ వాడతలేరు. నలభై ఎనిమిది శాతం మన దేశాల్లో పురుగుల మందులు వాడుతున్నారు. అంటే దాని అర్థం ఏంటి, యూరియా కానీ పురుగుల మందులు కానీ వాడేసి మన మన శరీరాన్ని కూడా మనము కాలుష్యం పరుచుకుంటున్నాం అనమాట. గాలి కాలుష్యపరుచుకుంటున్నాం. గోవు అలా కాదు, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇస్తుంది. అంటే మనకి ఎప్పుడు చూసినా ఆక్సిజనే వస్తుంది గోవు నుంచి, ఎప్పుడు కార్బన్ డైఆక్సైడ్ బయటకు రాదు. అంటే మన మనము మనం వదిలితేనేమో కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది, అట్లాంటిది గోవు వదిలితే ఆక్సిజన్ వస్తుంది. అంటే అది గోవు యొక్క ప్రత్యేకత. ఏ జీవితంలో కూడా అటువంటి ప్రత్యేకత లేదనమాట. అంటే గోవు యొక్క ప్రతి ఒక్క పదార్థము మనకి అంటే పాలు, పెరుగు, నెయ్యి, పె పెండ కావచ్చు, ఆవు మూత్రం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మనకి ఆరోగ్య దాయక దాయకం అనమాట. ఎందుకు అంటే మన పంచగవ్య చికిత్స అంతే అందరికీ తెలుసు. పంచగవ్య చికిత్స కానీ సిద్ధ యోగా దాంట్లో చికిత్సలు కానీ మనం ఆవు పేడ, ఆవు మూత్రము అన్ని ఆవుకు సంబంధించిన ప్రతి ఒక్కటి వాడతారు. అంటే దాన్ని వాడడం వల్ల మనకి ఆరోగ్యం చేకూరుతుందని చెప్పేసి మన పూర్వకాలంలో ఎప్పుడో కనుక్కున్నారు. గోవును మనం ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు అని చెప్పి నమ్ముతున్నాం. ఎందుకు అంటే అది మనకి అంటే ప్రతి ఒక్క పండక్కి మన మన పెద్దవాళ్ళు ఒక సాంప్రదాయాన్ని అలవాటు చేసారు. దానివల్ల మనకు ఆరోగ్యం చేకూరాలి. అంటే ఆ వాతావరణానికి ఏదైతే మనము సంప్రదాయపరంగా వండుకుంటామో, ఏదైతే మనం వాడతామో దాని ప్రకారం మనకు ఆరోగ్యం చేకూరుతుంది ఆ కాలానికి తగ్గట్టు అన్నట్టు. అట్లే అదే విధంగా గోవు యొక్క అంటే ప్రతి పదార్థాన్ని కూడా మనం వాడడం వల్ల మనకు ఆరోగ్యం చేకూరుతుందని మా పూర్వీకులే మనకి చెప్పారన్నమాట. అట్లాంటిది ఇప్పుడు గోవును మనం వదులుకుంటున్నాము. ఎందుకంటే ప్ర ప్రతి ఇంట్లో గోవు ఉండాలి అనేది మన మన ఆశ. ఎందుకు అంటే సకల దేవతలు పూజ చేసినట్టు ఉంటుంది. వాటి నుంచి వచ్చే అంటే ప్రతి పదార్థాన్ని మనం తీసుకోవడం వల్ల కూడా మనకు ఆరోగ్యం చేకూరుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు దేవాలయాల్లో గోశాలలు ఉంటున్నాయి, కనీసం వాటికి రక్షణ కల్పించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కొద్దిగా కొద్దిగా వాటికి గ్రాసం కానీ ఏమైనా ఏర్పాటు చేస్తే సంతోషిస్తాం. ఎందుకంటే మనకు మనం ఎట్లా ఇంట్లో పెంచుకునే పరిస్థితులు లేవు ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో. కనీసం ఒక వీధిలో కావచ్చు, ఒక ఒక కాలనీ, ఒక దేవాలయంలో కావచ్చు, ఒక పది మంది కలిసి ఒక గా- గోవుని కాపాడి తీసుకొచ్చి దానికి దాని యొక్క పోషణ వాళ్ళు బాధ్యత తీసుకుంటే చాలా సంతోషం. ఇటువంటివన్నీ మనం ఎన్- అంటే ఎన్నో నేర్చుకోవాలి గోవు నుంచి మనం. అంటే గో ఆధారిత వ్యవసాయం కావచ్చు, పంచగవ్య చికిత్స కావచ్చు, హోమంలో ఆవు పిడకలు వేస్తాము, ఆవు నెయ్యి వేస్తాము. దానివల్ల ఏమవుతుందంటే ఆ వాసన పీల్చుకోవడం వల్ల మన లోపల ఉన్న సర్వరోగాలు పోతాయి. అంటే మనం ఆ హోమ ద్రవ్యాల్లో కూడా మనం ప్రతి ఖచ్చితంగా మనం గో- గోవు ఉత్పత్తులు వాడతాము. కా- అంతేకాకుండా గో మనం ప్రతి అంటే గృహప్రవేశం చేసినప్పుడు ఫస్ట్ గోవునే తీసుకెళ్తాము ఇంట్లోకి. అంటే అక్కడ ఉన్నవన్నీ శుద్ధి కావాలి అనే ఉద్దేశంతో మనం గోవుని ఫస్ట్ ఇంట్లోకి తీసుకెళ్తాం. అంటే ఆ- అంటే అక్కడ ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అవి అంటే వాటి పేడ కావచ్చు, ఆవు మూత్రం పడడం వల్ల కావచ్చు, అక్కడ ఉండే నెగటివ్ ఏమైతే ఉందో అదంతా కూడా వెళ్ళిపోతుంది అనే ఉద్దేశంతో మనం మన పెద్దవాళ్ళు గృహప్రవేశానికి ముందు ఆవును తీసుకెళ్ళడం జరుగుతుంది. కనుక ఆ, అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో గో దర్బార్ అని చెప్పేసి మన స్వామీజీలు కావచ్చు, కొన్ని కొన్ని ఆశ్రమాల వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే అగరబత్తులు, ధూప్ స్టిక్స్, పీడకలు అన్నీ కూడా తయారు చేస్తున్నారు. అవన్నీ కూడా మనం ఇండ్లలో వాడడం వల్ల దో దోమల నివారణ జరుగుతుంది. ఆ వాసన పీల్చుకోవడం వల్ల కూడా మనకు ఆరోగ్యం చేకూరుతుంది. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెంచుకొని వీలైనంత వరకు మన ఆవులను మనం కాపాడుకుందాము. జై గోమాత.
పట్టుకోండి అందరూ ఆరతి. అసలు లోపల గంటలు కొట్టమని, గంటలు గంటలు లోపల. అగ్రే సర్వదేవానాం రూపోయం ప్రతిష్ఠిత హిరణ్యవర్ణాం హిరణీం సువర్ణసూర్యాం. ఓం హిరణ్య పాత్రమరజ్యో సానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజం దదాతి. జయ గురు పరశువేదీశ్వర కమలవానికి, గోమాతాకి, నమః పార్వతీపతయే. శుద్ధాచమని సమర్పయామి.
నీలాపురంలో ఇట్లా అది
అందరూ ఆరాధించుకోండి. స్వామి దగ్గర నుంచి జయ బలో పరశువేదీశ్వర భగవానికి.
భూమి పుట్టిన
అందరికి ఆరాధించాలి. అందరు ఆరాధించుకోండి. ఓం మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి అలా అనిపిస్తుంది. పత్నే పత్నే ధీమహి తన్నో ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవ ధీమహి. అందరికీ ఆరాధించుకోండి. ఇవన్నీ లోపల
అశోక్, ఒక్కసారి ఇట్లా వీడియో తీసి
అక్షంతలు
అయిపోయింది, అయిపోయింది.
అక్షంతలు
ఇక్కడ ఈ లైన్ తీసుకురండి.
ఆ గోవు చుట్టూ ప్రదక్షిణ
ఇక్కడ
స్వామి ఇక్కడ అందరు చేయండి. అందరు అందరు ఒక్కరు చూస్తే అందరు తిరగండి అట్లా చుట్టుముట్టు. ఓం యాని కాని దాతా ఓం దాతా పురస్తాద్యముదాతహార అందరు యముదాతహార.
ఇంకా వాళ్ళు ఉన్నారా?
శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష శ్రీ గోమాతదేవతా శుభ శుభసన్న వరద మమ సర్వదా జాగ్రత్తలు శ్రీ పరమేశ్వర స్వామి భగవాన్ की జై, హనుమాన్ భగవాన్ की జై, గణేష్ భగవాన్ की జై.
క్రియాహీనం భక్తిహీనం.
శ్రీ గోమాత దేవతా నమో నమః.